హాయ్ అండి, ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉండే అలచందలతోటి ఒక స్నాక్ రెసిపీ అయితే నేర్చుకుందాము. ఈ అలచందల్లో ఫైబర్ అలాగే ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎవరైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో వారికి ఇది మంచి ఫుడ్ అని చెప్పుకోవచ్చండి. ఇవి తింటే కనుక మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. వీటిని రెండు మూడు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసి ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. తర్వాత వీటిని ఇలాగ స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత ఒక పాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో అలాగే కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కాసేపు మూత పెట్టేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గించుకుంటే కనుక మరి ఇవి తొందరగా కుక్ అయిపోతాయి అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ అలచందల్ని దీంట్లో యాడ్ చేసేయాలండి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కనుక కొంచెం కారం యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ చాట్ మనకి ఈవినింగ్ టైం తినడానికి చాలా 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 బాగుంటుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. Thank you friends, thank you for watching. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి.